తిరుమలలో శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు మొదలయ్యాయి విద్యుత్ దీపాలు పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరామ చంద్రమూర్తి భక్తులకు దర్శనమిచ్చారు ముందుగా స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఊరేగించారు తొలి రోజు శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్లు పుష్కరిణిలో తెప్పపై మూడు చెట్లు తిరిగి భక్తులను ఆశీర్వదించారు వేదం గానం నాదం మధ్య తెప్పోత్సవం కనుల పండుగగా జరిగింది ఈ కార్యక్రమాల్లో తిరుమల శ్రీ పెద్ద జిఆర్ స్వామి అధికారులు పాల్గొన్నారు

పాల్గొన మాసం ఏకాదశిలో ప్రారంభమై పూర్ణిమతో పూర్తయ్యే విధంగా తిరుమల సాంప్రదాయంలో తెప్పోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి ఈ తెప్పోత్సవాల్లో మొదటి రోజున త్రేతాయుగమూర్తి అయినటువంటి రాములవారు సీతామ్మవారు లక్ష్మణస్వామి నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని తెప్పలపైన వేయించేస్తారు నాదం వేదం గానం నడుము ముమ్మార్లు అష్టదిక్కులు హారతులు అందుకుంటూ విహరిస్తూ పుష్కరంలో భక్తులను అనుగ్రహిస్తారు ఇక రెండో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కృష్ణస్వామివారు ద్వాపర యుగమూర్తి ఉక్కుణి అమ్మవారితో సహా తిరువిధులు ఉత్సవం పూర్తి చేసుకొని తెప్పల్లో వేయించేస్తారు ముమ్మార్లు పుష్కరంలో విహరిస్తూ అష్టదిక్కులు ఎందు హారతులు అనుకుంటూ భక్తులను అనుగ్రహిస్తారు ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కలియుగ ప్రత్యక్ష దేవీ అన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులు మలయప్ప స్వామివారు శ్రీదేవి అమ్మవారు భూదేవి అమ్మవారులతోటి విశేష తిరువాభరణాలతో అలంకరణ పూర్తి చేసుకొని నాలుగు తిరువిధుల ఉత్సవం జరుపుకొని తెప్పలపైన వేయించేస్తారు నాదం వేదం గానం నడుమ ముమ్మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు ఇక నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామి వారికి ఐదు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు చివరి రోజు ఐదవ రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఏడు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు ఈ తెప్పోత్సవాల సందర్భంగా మొదటి రెండు రోజులు శ్రీవారి ఆలయంలో సహస్ర దీపాలంకరణ సేవ రద్దు చేయబడింది తర్వాత మూడు రోజులు అర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ సేవ ఈ తెప్పోత్సవం సందర్భంగా రద్దు చేయబడి ఉన్నారు